श्रीशङ्करसुतोमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
నమస్కారం. మనం మహాభారతంలోని పలు అంశాలను తెలుసుకుంటూ ఉన్నాం. ఋష్యశృంగ మహాముని ఎవరు, అతడి జననం ఎలా జరిగింది ఈరోజు మనం తెలుసుకుందాం. కశ్యప ప్రజాపతి కుమారుడు విభాండకుడనే మహర్షి. ఆయన ఒకరోజు సంధ్యావందనం చేసుకున్న సమయాన అక్కడి నుండి ఆకాశ మార్గాన పోతున్నటువంటి అప్సరస ఊర్వశి కనిపించింది. ఊర్వశిని చూడగానే విభండక మహర్షి తన వీర్యాన్ని సరోవరంలో వదిలేశాడు. ఆ వీర్యాన్ని త్రాగినటువంటి ఒక జింక గర్భం ధరించింది. కొమ్ముగల ఒక బాలునికి జన్మనిచ్చింది. కొమ్ముతో జన్మించాడు కనుక ఆ బాలునకు ఋష్యశృంగుడు అని పేరు పెట్టాడు విభాండకుడు. ఋష్యశృంగునికి సకల విద్యలు, వేదాలు, వేదాంగాలు, యజ్ఞ యాగాది క్రతువులు అన్నీ తానే గురువై నేర్పించాడు విభండక మహర్షి. విభాండక మహర్షి ఋష్యశృంగుణ్ణి బాహ్య ప్రపంచం అంటే ఏమిటో తెలియకుండా పెంచుతాడు. అలా పెరిగిన ఋష్యశృంగునికి లోకంలోని స్త్రీ పురుష తారతమ్యాలు కూడా తెలియవు. విషయ సుఖాలంటే ఏమిటో కూడా తెలియదు. అలా జ్వలిస్తున్నటువంటి అగ్నిగుండం వలె ఉండేవాడు ఋష్యశృంగుడు. ఇలా ఉండగా అంగరాజ్యాన్ని రోమపాదుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన ధర్మం తప్పి ప్రవర్తించిన కారణంగా ఆ అంగరాజ్యంలో వర్షాలు పడడం మాని అనావృష్టితో క్షామం వచ్చింది. అప్పుడు ఆ మహారాజు దీని పరిష్కారంగా ఏమి చేయవలనని తన మంత్రులను అడగగా వారు ఋష్యశృంగుడిని రాజ్యంలోకి రప్పిస్తే రాజ్యంలో వర్షాలు పడతాయని తెలిపారు మంత్రులు. రోమపాదుని మంత్రులు ఋష్యశృంగుడు తండ్రి సంరక్షణలో పెరుగుతున్నాడని, విషయ సుఖాలంటే అతడికి తెలియవని, అందువల్ల ఋష్యశృంగుని రప్పించడం అంత సులభం కాదని, దానికి తరుణోపాయంగా విభాండక మహర్షి ఆశ్రమంలో లేని సమయంలో వేశ్యలను పంపమని చెబుతారు. మహారాజు అందులకు అంగీకరించి వేశ్యలను ఋష్యశృంగుడు ఉండే ఆశ్రమం వైపు పంపిస్తాడు. ఆ వేశ్యలు ఆశ్రమానికి దగ్గరగా చేరుకొని అక్కడే పాటలు పాడుతూ నాట్యం చేస్తూ ఉంటారు. ఆ శబ్దాలకు ఋష్యశృంగుడు అక్కడికి వస్తాడు. వారు ఋష్యశృంగుడిని చూసి విభాండక మహర్షి ఆశ్రమంలో లేడని తెలుసుకొని ఋష్యశృంగుని ఆశ్రమానికి చేరుతారు. విషయ సుఖాలంటే తెలియని, స్త్రీ పురుష భేదం అంటే తెలియని ఋష్యశృంగుడు వేశ్యలకు అర్ఘ్యపాద్యాలిచ్చి పూజిస్తాడు. వారికి తేనె ఇస్తాడు. వారు అది సేవించి ఋష్యశృంగుడికి తాము తీసుకొని వచ్చిన పిండి వంటలు పెడతారు, ఫలహారాలను పెడతారు. వేశ్యలు విభాండక మహర్షి వచ్చే సమయం అయిందని భావించి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఋష్యశృంగుడిని గట్టిగా కౌగలించుకుంటారు. వారు కౌగిలించుకున్న తర్వాత విషయవాంఛలు లేనటువంటి ఋష్యశృంగుడికి కూడా వారిని చూడాలి అనే కోరిక పుడుతుంది. వారిని వెతుకుతూ వెళ్ళగా వారు కనిపిస్తారు. వారు ఋష్యశృంగుడిని తమ ఆశ్రమానికి రమ్మంటారు. ఋష్యశృంగుడు అంగీకరించి వారి వెంట అంగదేశంలో అడుగు పెడతాడు. అతడు అడుగు పెట్టిన వెంటనే అంగదేశంలో వర్షం పడుతుంది. కపటనాటకం ద్వారా ఋష్యశృంగుడిని తీసుకుని వచ్చినటువంటి విషయాన్ని అతని తండ్రి అయినటువంటి విభాండక మహర్షికి చెప్పి ఆయన నుండి అభయాన్ని కోరుకుంటారు. రోమపాదుడు తన కూతురైనటువంటి శాంతను ఋష్యశృంగుడికిచ్చి వివాహం జరిపిస్తాడు. అంతటి మహర్షిని తన అల్లుడిగా చేసుకున్నాడు రోమపాదరాజు. ఈ కథ విన్న తర్వాత పాండవులను తీసుకుని లోమశ మహర్షి మహేంద్రగిరికి చేరారు. అక్కడ ఋషులందరినీ సందర్శించి ధన్యులయ్యారు. పరశురాముని యొక్క ఆశ్రమాన్ని చూసి ఆ పర్వతంపై పరశురాముని చూడవలనని పాండవులు వెళ్ళూరారు. అంతా అకృతవర్ణుడను ముని భృగురాముడా మర్నాడు వస్తాడని చెప్పగా పాండవులు ఆ రాత్రి అక్కడే విశ్రమించారు. ఆ రేయి పరశురాముని దివ్య చరిత్రమును అకృతవర్ణుని ద్వారా వినసాగారు పాండవులు. నమస్కారం. పరశురాముడి యొక్క చరిత్రను గురించి రేపటి ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం.